Hi friends, welcome to Biology for DSC intermediate first year botany జీవ ప్రపంచంలో వైవిధ్యం, అధ్యాయం 3 మొక్కల విజ్ఞానం వృక్షశాస్త్రం. ఈ వీడియోలో మనం ఈ మొక్కల విజ్ఞానం వృక్షశాస్త్రానికి సంబంధించి ఆవిర్భావం, అభివృద్ధిని గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఇక్కడ బాటనీ ఎలాగా, వృక్షశాస్త్రం ఎలా ఆవిర్భవించింది, వృక్షశాస్త్రం ఎలా అభివృద్ధి చెందింది, దాని యొక్క పరిధి ఏంటి, వృక్షశాస్త్రంలో ఉన్న వివిధ విభాగాలు ఏంటి అనే అంశాలను గురించి మొత్తం ఈ అధ్యాయంలో డిస్కస్ చేస్తాం. మనము ఈ వీడియోలో ఆవిర్భావము, అభివృద్ధిని గురించి చూద్దాం. జీవులను అధ్యయనం చేసే శాస్త్రాన్ని జీవశాస్త్రం అంటారు. గ్రీకు భాషలో బయోస్ అంటే జీవం, లాగోస్ అంటే చర్చ అని అర్థం. మానవుడు తన చుట్టూ జీవరాశులను పరిశీలించడం ప్రారంభించినప్పుడే జీవశాస్త్రానికి పునాది వేయడం జరిగిందని చెప్పవచ్చు. ఈ బయాలజీ అనే పదం ఉంది కదా, జీవశాస్త్రం అనే పదము గ్రీకు భాషా పదం నుంచి, గ్రీకు భాషా పదాలైన బయోస్ మరియు లాగస్ నుంచి వచ్చింది. బయోస్ అంటే జీవం, లాగస్ అంటే చర్చ అని అర్థము. మానవుడు తన చుట్టూ ఉన్న జీవరాశులను పరిశీలించడం ప్రారంభించినప్పుడే ఈ జీవశాస్త్రానికి పునాది వేయడం జరిగింది. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ బయాలజీ అంటే, మానవుడు ఎప్పుడైతే తన చుట్టూ ఉన్న ఈ జీవరాశుల్ని పరిశీలించడం మొదలుపెట్టాడో, ప్రారంభించాడో అప్పుడే ఈ జీవశాస్త్రానికి పునాది అనేది పడిపోయిందనమాట. భూమి మీద ఉండే జీవుల పరిణామ కథయే జీవశాస్త్రం. ఈ భూమి మీద ఉండే జీవుల యొక్క పరిణామ కథయే జీవశాస్త్రం. జీవశాస్త్రం మిగతా శాస్త్రాల లాగానే వేగంగా అభివృద్ధి చెందుతుంది. గత 3 దశాబ్దాలలో జీవశాస్త్ర పురోభివృద్ధి గడిచిన 20 శతాబ్దాల కంటే ఎంతో ఎక్కువని చెప్పడం అతిశయోక్తి కాదు. అంటే ఈ గత 3 దశాబ్దాలు అంటే 30 సంవత్సరాలు అన్నమాట. ఈ 30 సంవత్సరాల అభివృద్ధి 20 శతాబ్దాల కంటే ఎంతో ఎక్కువగా ఈ డెవలప్మెంట్, సైన్స్లో డెవలప్మెంట్ అనేది జరిగింది బయాలజీలో. అదేవిధంగా జీవ భౌతిక, జీవ రసాయనిక పద్ధతులైన క్రోమటోగ్రఫీ, సెంట్రిఫ్యూగేషన్, ఎలక్ట్రోపోరోసిస్, స్పెక్ట్రోస్కోపీ లాంటి ఎన్నో ఇతర వినూత్న పద్ధతులు ఆవిర్భవించడంతో ఈ అభివృద్ధి సాధ్యమైంది. నిజానికి మనం జీవశాస్త్రానికి సంబంధించిన స్వర్ణయుగంలో ఉన్నాం. ఈ అధ్యాయంలో వృక్షశాస్త్రం జీవశాస్త్రంలో ఒక నిర్దిష్టమైన విభాగంగా ఆవిర్భవించడం, దాని అభివృద్ధి, పరిధి, వివిధ విభాగాలుగా విభజించడం లాంటి అంశాలని ఈ 3వ అధ్యాయంలో మనం చదువుతాం అన్నమాట. అంటే సంక్షిప్తంగా పొందుపరచడం జరిగింది ఈ అధ్యాయంలో. ఫస్ట్ ఏంటి, వృక్షశాస్త్రం బాటనీ యొక్క ఆవిర్భావం గురించి చూద్దాం. మొక్కలకి సంబంధించిన జీవశాస్త్రాన్ని వృక్షశాస్త్రం అంటాం. దేనికి సంబంధించింది వృక్షశాస్త్రం అనేది? మొక్కలకి సంబంధించిన జీవశాస్త్రాన్ని, మొక్కలకి సంబంధించిన బయాలజీనే ఈ వృక్షశాస్త్రం అని అంటాం. గ్రీకు భాషలో బౌస్ అనే పదానికి పశువులు అని, బౌస్కిన్ అనే పదానికి పశువుల మేత అని అర్థం. కాలక్రమేణా బౌస్కిన్ అనే పదము నుంచి బాటనీ అనే పదం ఏర్పడి ఈరోజు బాటనీ అనే పదముగా వాడుకలోకి వచ్చింది.
నెక్స్ట్ అభివృద్ధి. మానవుడు తన నిత్యావసరాలైన ఆహారము, ఆవాసము, వస్త్రము, ఔషధాల కోసం మొక్కల మీద ఆధారపడిన నాటి నుంచి వాటిని పరిశీలించడం, అధ్యయనం చేయడం, మొక్కల్ని ఉపయోగించడం మొదలైందని చెప్పవచ్చు. మానవుడు తన నిత్యావసరాలైన ఆహారము, ఆవాసము, వస్త్రము, ఔషధాల కోసం మొక్కల మీద ఆధారపడిన నాటి నుంచి వాటిని పరిశీలించడం, అధ్యయనం చేయడం, మొక్కల్ని ఉపయోగించడం మొదలైందని చెప్పవచ్చు. అంటే మానవుడు ఎప్పుడైతే తన అవసరాలైన ఆహారము, ఆవాసము, వస్త్రము, ఔషధాల కోసం మొక్కల మీద ఆధారపడ్డాడు, అప్పటి నుంచి ఆ మొక్కల్ని తను వాటి మీద ఆధారపడుతూనే ఆ మొక్కల్ని పరిశీలించాడు, మొక్కల్ని అధ్యయనం చేశాడు, మొక్కల్ని ఉపయోగించుకున్నాడు. ఇలాగా మొక్కల్ని పరిశీలించడం, అధ్యయనం చేయడం, మొక్కల్ని ఉపయోగించడం మొదలైందని చెప్పవచ్చు. ఈ నిదర్శనాలు ప్రాచీన కాలంలో క్రీస్తు శకారంభానికి ముందే మొక్కల్ని ఆహారంగా, ఔషధాలుగా వాడడానికి విస్తృత సమాచారం సేకరించబడిందని సూచిస్తున్నాయి. అయితే ఇక్కడ మనకి మనిషి ఎప్పుడైతే తన యొక్క నిత్యావసరాలైన ఆహారము, ఆవాసము, వస్త్రము, ఔషధాల కోసం మొక్కల మీద ఆధారపడ్డాడో అప్పుడు మొక్కల్ని పరిశీలించాడు, వాటి గురించి అధ్యయనం చేశాడు, వాటిని ఉపయోగించుకున్నాడు. ఇలాంటి నిదర్శనాలు ఎప్పటి నుంచి ప్రాచీన కాలంలోనే క్రీస్తు శకారంభానికి ముందే మొక్కల్ని ఆహారంగా, ఔషధాలుగా వాడటానికి విస్తృత సమాచారం సేకరించబడిందని సూచిస్తున్నాయి. దీన్ని బట్టి వృక్షశాస్త్రం ప్రాచీన విజ్ఞాన శాస్త్రంలోని ఒకటి అని చెప్పవచ్చు. వృక్షశాస్త్రం అనేది ప్రాచీన విజ్ఞాన శాస్త్రంలో ఈ వృక్షశాస్త్రం ఒకటి. క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల నాటికే ఈజిప్టు దేశస్థులు, ఆసీరియన్లు పైరు మొక్కల ఫలవృక్షాల గురించి సమాచారాన్ని చిత్రాల రూపంలో హీరోగ్లిఫిక్స్గా నమోదు చేశారు. ఒకసారి మళ్ళీ ఈ పాయింట్ చూద్దాం. క్రీస్తు పూర్వం 4000 సంవత్సరముల నాటికే, క్రీస్తు పూర్వం 4000 సంవత్సరముల నాటికే ఈజిప్టు దేశస్థులు, ఆసీరియన్లు, క్రీస్తు పూర్వం 4000 సంవత్సరముల నాటికే ఈజిప్టు దేశస్థులు, ఆసీరియన్లు పైరు మొక్కల ఫలవృక్షాల గురించిన సమాచారాన్ని చిత్రాల రూపంలో పొందుపరిచారనమాట. పైరు మొక్కల ఫలవృక్షాల గురించిన సమాచారాన్ని ఏ రూపంలో పొందుపరిచారు? చిత్రాల రూపంలో పొందుపరిచారు. అలా చిత్రాల రూపంలో పొందుపరచడాన్ని ఏమంటాము? హీరోగ్లిఫిక్స్ అని అంటాం. నమోదు చేశారు. క్రీస్తు పూర్వం 2500 సంవత్సరముల నాటికే చైనీయులు మొక్కల సాగు గురించి తెలుసుకున్నారు. క్రీస్తు పూర్వం 2500 సంవత్సరముల నాటికే, క్రీస్తు పూర్వం 2500 సంవత్సరముల నాటికే చైనీయులు మొక్కల సాగు గురించి తెలుసుకున్నారు. మన దేశంలో క్రీస్తు పూర్వం 2000 సంవత్సరంలో రచించబడిన అథర్వణ వేదంలో ఎన్నో మందు మొక్కలు వాటి ఉపయోగాల గురించి వివరించడం జరిగింది.
క్రీస్తు పూర్వం 2500 సంవత్సరముల నాటికే చైనీయులకి ఏం తెలిసింది? మొక్కలు సాగు గురించి తెలుసుకున్నారు. క్రీస్తు పూర్వం 2500 సంవత్సరముల నాటికే చైనీయులు మొక్కల సాగు గురించి తెలుసుకున్నారు. మన దేశంలో క్రీస్తు పూర్వం 2000 సంవత్సరంలో, క్రీస్తు పూర్వం 2000 సంవత్సరంలో రచించబడిన అథర్వణ వేదంలో ఎన్నో మందు మొక్కలు వాటి ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. క్రీస్తు పూర్వం 1300 సంవత్సరంలో పరాశరుడు రచించిన కృషి పరాశరం, క్రీస్తుపూర్వం 1300 సంవత్సర కాలంలో పరాశరుడు రచించిన కృషి పరాశరం అనే అత్యంత ప్రాచీన గ్రంథంలో వ్యవసాయంతో పాటు కలుపు మొక్కల ప్రస్తావన కూడా ఉంది. క్రీస్తుపూర్వం 1300 సంవత్సర కాలంలో పరాశరుడు రచించిన కృషి పరాశరం అనే అత్యంత ప్రాచీన గ్రంథంలో వ్యవసాయంతో పాటు కలుపు మొక్కల ప్రస్తావన కూడా ఉంది. ఈయన రచించిన వృక్షాయుర్వేదం అనే మరొక పుస్తకంలో ఎన్నో రకాల అడవుల గురించి, మొక్కల బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలు, ఔషధ మొక్కల గురించి వివరించడం జరిగింది. క్రీస్తుపూర్వం 1300 సంవత్సర కాలంలో పరాశరుడు రచించిన గ్రంథం ఏంటి? కృషి పరాశరం. ఈ కృషి పరాశరం అనే అత్యంత ప్రాచీన గ్రంథం ఇది. కృషి పరాశరం 1300 సంవత్సర కాలంలో పరాశరుడు రచించిన కృషి పరాశరం అనే అత్యంత ప్రాచీన గ్రంథంలో వ్యవసాయంతో పాటు కలుపు మొక్కల ప్రస్తావన కూడా ఉంది. ఈయన రచించిన వృక్షాయుర్వేదం అనే మరొక పుస్తకంలో ఎన్నో రకాల అడవుల గురించి ఈయన పరాశరుడు రచించిన కృషి పరాశరమే కాకుండా మరొక గ్రంథం ఏంటి? వృక్షాయుర్వేదం. ఈ వృక్షాయుర్వేదంలో ఏముంది? ఎన్నో రకాల అడవుల గురించి, మొక్కల బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలు, ఔషధ మొక్కల గురించి వివరించడం జరిగింది. వృక్షశాస్త్రం ఒక శాస్త్రంగా వృద్ధి చెందడానికి గ్రీకు తత్వవేత్తలైన సోక్రటీసు, ప్లేటో, అరిస్టాటిల్ కారకులు. ఈ వృక్షశాస్త్రం ఒక శాస్త్రంగా వృద్ధి చెందడానికి గ్రీకు తత్వవేత్తలైన సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ కారకులు. వృక్షశాస్త్ర పితగా భావించే థియోపాస్ట్రస్ క్రీస్తు పూర్వం 340లో రచించిన the historia plantarum అన్న గ్రంథంలో సుమారు 500 మొక్కల బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలు వివరించారు. వృక్షశాస్త్ర పిత ఎవరు? థియోపాస్ట్రస్. ఈయన థియోపాస్ట్రస్ 340లో, క్రీస్తు పూర్వం 340లో రచించిన గ్రంథం ఏంటి? The historia plantarum అన్న గ్రంథంలో సుమారు 500 మొక్కల బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలను వివరించారు. 16, 17వ శతాబ్దాల నాటి పునర్జీవన కాలంలో అనగా హెర్బలిస్టుల యుగంలో సహజ ఆవరణలో పెరుగుతున్న మొక్కల ప్రయోగాత్మక అధ్యయనం ప్రారంభమైంది. 16, 17వ శతాబ్దం కాలంలో నాటి పునరుజ్జీవన కాలం, అది పునర్జీవన కాలం అంటాం కదా. ఈ పునర్జీవన కాలంలో అనగా హెర్బలిస్టుల యుగం, హెర్బలిస్టుల యుగంలో సహజ ఆవరణలో పెరుగుతున్న మొక్కల ప్రయోగాత్మక అధ్యయనం ప్రారంభమైంది. వారు ఔషధ మొక్కలను గురించి హెర్బల్స్ అనే గ్రంథంలో వర్ణించారు. ఎవరు? హెర్బలిస్టులు ఔషధ మొక్కల గురించి హెర్బలిస్టులు హెర్బల్స్ అనే గ్రంథంలో వర్ణించారు. గాస్పర్డ్ బాహిన్ 1623లో 6000 మొక్కలకు సంబంధించిన వర్ణన, గుర్తింపు లక్షణాలను ప్రచురించి మొట్టమొదటిసారిగా ద్వినామ నామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టారు.
మొట్టమొదటిసారిగా ద్వినామ నామీకరణ విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? గాస్పర్డ్ బాహిన్ మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు ద్వినామ నామీకరణ విధానాన్ని. ఈయన 1623లో 6000 మొక్కలకి సంబంధించిన వర్ణన, గుర్తింపు లక్షణాల్ని ప్రచురించి మొట్టమొదటిసారిగా ద్వినామ నామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టారు. నెక్స్ట్ రాబర్ట్ హుక్ కణాన్ని కనుక్కోవడం. 1665లో ఇతడు మైక్రోగ్రఫీ అనే పుస్తకాన్ని ప్రచురించాడు. రాబర్ట్ హుక్ ఏం కనుగొన్నారు? కణాన్ని కనుగొన్నారు. 1665లో రాబర్ట్ హుక్ మైక్రోగ్రఫీ అనే పుస్తకాన్ని ప్రచురించారు. ఆంటన్ వాన్ లీవెన్ హక్ 1675లో మొట్టమొదటిగా బ్యాక్టీరియా కణాన్ని జీవస్థితిలో చూశారు. ఆంటన్ వాన్ లీవెన్ హక్ 1675లో మొట్టమొదటిసారిగా బ్యాక్టీరియా కణాన్ని జీవస్థితిలో చూడడం. నెహెమియా గ్రూ, మార్సిల్లో మాల్ఫీజీలు అంతర్నిర్మాణాన్ని వర్ణించడం. నెహెమియా గ్రూ, మార్సిల్లో మాల్ఫీజీలు అంతర్నిర్మాణాన్ని వర్ణించడం. కామరేరియస్ 1694లో మొక్కలలోని లైంగిక ప్రత్యుత్పత్తిని వర్ణించడం వలన 17వ శతాబ్దంలో వృక్షశాస్త్రం ఒక నిర్దిష్టమైన శాస్త్రంగా ఉద్భవించింది. మనకు 16, 17 కలిపి ఇలాగా కలిపి ఇవ్వడం జరిగింది. ఎక్కడ కామరేరియస్ ఏమో మొక్కల్లోని లైంగిక ప్రత్యుత్పత్తిని వర్ణించారు. ఇలా 17వ శతాబ్దంలో వృక్షశాస్త్రం అనేది ఒక నిర్దిష్టమైన శాస్త్రంగా ఉద్భవించింది. నెక్స్ట్ 18వ శతాబ్దంలో ఏం అభివృద్ధి జరిగిందో చూద్దాం. 18వ శతాబ్దంలో వర్గీకరణ శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రాలలో పురోగతి సాధించడం జరిగింది. స్వీడన్ దేశస్థుడైన కెరోలస్ వాన్ లిన్నేయస్ ద్వినామ నామీకరణ విధానాన్ని వాడుకలోనికి తేవడమే కాకుండా లైంగిక వర్గీకరణ వ్యవస్థను కూడా ప్రతిపాదించారు. 18వ శతాబ్దంలో వర్గీకరణ శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రాలలో వర్గీకరణ శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రాలలో పురోగతి సాధించడం జరిగింది. 18వ శతాబ్దంలో దేనిలో పురోగతి సాధించాము? వర్గీకరణ శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రము. వర్గీకరణ శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రాలలో 18వ శతాబ్దంలో పురోగతి సాధించడం జరిగింది. స్వీడన్ దేశస్థుడైన కెరోలస్ వాన్ లిన్నేయస్ ద్వినామనామీకరణ విధానాన్ని వాడుకలోనికి తెచ్చాడు. ఎవరు ప్రవేశపెట్టారు ద్వినామనామీకరణ విధానాన్ని? గాస్పర్డ్ బాహిన్ అనుకున్నాం కదా పైన, ఈయన గాస్పర్డ్ బాహిన్. అయితే ఇక్కడ కెరోలస్ లిన్నేయస్ ఏమో ద్వినామనామీకరణ విధానాన్ని వాడుకలోకి తేవడమే కాకుండా లైంగిక వర్గీకరణ వ్యవస్థను కూడా ప్రతిపాదించాడు. ఈ సమయంలోనే సమకాలిక వృక్ష శరీర ధర్మశాస్త్రజ్ఞులైన స్టీఫెన్ హేల్స్ మొదటిసారిగా వేరు పీడనం వల్ల దారు నాళాల ద్వారా నీటి ప్రసరణ జరుగుతుందని స్టీఫెన్ హేల్స్ కనుగొన్నారన్నమాట. స్టీఫెన్ హేల్స్ మొదటిసారిగా వేరు పీడనం వలన దారునాళాల ద్వారా నీటి ప్రసరణ జరుగుతుందని కనుగొన్నారు.
జోసెఫ్ ప్రిస్లీ మొక్కలు ఆకుపచ్చని వాతావరణంలోని విషపూరిత వాయువులని గ్రహించి స్వచ్ఛమైన వాయువుని విడుదల చేస్తాయని జోసెఫ్ ప్రిస్లీ కనుగొన్నారు. జోసెఫ్ ప్రిస్లీ మొక్కలు ఆకుపచ్చని వాతావరణంలోని విషపూరిత వాయువుని గ్రహించి స్వచ్ఛమైన వాయువుని విడుదల చేస్తాయని జోసెఫ్ ప్రిస్లీ కనుగొన్నారు. నెక్స్ట్ 19వ శతాబ్దంలో వివిధ వృక్షశాస్త్ర శాఖలలో గణనీయమైన అభివృద్ధి జరిగింది. 19వ శతాబ్దంలో వృక్షశాస్త్ర శాఖలు ఉంటాయి కదా, ఆ బ్రాంచెస్, ఆ వృక్షశాస్త్ర శాఖలలో గణనీయమైన అభివృద్ధి జరిగింది. జెకోస్లావేకియా దేశానికి చెందిన గ్రెగర్ జోహన్ మెండల్ బఠానీ మొక్కలపై జరిపిన సంకరణ ప్రయోగాలతో జన్యుశాస్త్రం ఆరంభమైనది. 19వ శతాబ్దంలో వృక్షశాస్త్ర శాఖలలో గణనీయమైన అభివృద్ధి జరిగింది. జెకోస్లావేకియా దేశానికి చెందిన గ్రెగర్ జోహన్ మెండల్ బఠానీ మొక్కలపై జరిపిన సంకరణ ప్రయోగాలతో జన్యుశాస్త్రం ఆవిర్భావం అయ్యింది. ఇతను 1866లో అనువంశిక సూత్రాలను ప్రవేశపెట్టి జన్యుశాస్త్ర పితగా ప్రసిద్ధికెక్కారు. 1866లో అనువంశిక సూత్రాన్ని ప్రవేశపెట్టారు గ్రెగర్ జోహన్ మెండల్. తర్వాత గ్రెగర్ జోహన్ మెండల్ ఏమంటాం మనం? జన్యుశాస్త్ర పితగా ప్రసిద్ధికెక్కారనమాట. అనువంశిక సూత్రాన్ని, లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ని ప్రవేశపెట్టారు గ్రెగర్ జోహన్ మెండల్. నెక్స్ట్ ఎవరు? హెకెల్. హెకెల్ 19వ శతాబ్దం సైంటిస్టులో హెకెల్. హెకెల్ లాంటి శాస్త్రజ్ఞులు ఆవరణ శాస్త్రానికి పునాది వేశారు. హెకెల్ లాంటి శాస్త్రజ్ఞులు ఆవరణ శాస్త్రానికి పునాది వేశారు. ప్రముఖ వర్గీకరణ శాస్త్రవేత్తలైన డి కండోల్, ఎండ్లీకర్, బెందాం హుకర్లు వివిధ వర్గీకరణ విధానాలను ప్రతిపాదించారు. ప్రముఖ వర్గీకరణ శాస్త్రవేత్తలైన డి కండోల్, ఎండ్లికర్, బెందాం హుకర్లు వివిధ వర్గీకరణ విధానాలను ప్రవేశపెట్టారు. చార్లెస్ డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. చార్లెస్ డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. చార్లెస్ డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. బుక్నర్ 1898లో ఈస్ట్ కణాలలో జైమేజ్ అనే ఎంజైమ్ని కనుగొన్నారు. బుక్నర్ 1898లో ఈస్ట్ కణాలలో జైమేజ్ అనే ఎంజైమ్ని కనుగొన్నారు. నెక్స్ట్ 20వ శతాబ్దంలో జరిగిన అభివృద్ధి ఏంటో చూద్దాం. 20వ శతాబ్దిలో వృక్షశాస్త్రంలోని వివిధ శాఖలలో ముఖ్యంగా కణజీవ శాస్త్రంలో వేగంగా అభివృద్ధి కనిపించింది. 20వ శతాబ్దిలో వృక్షశాస్త్రంలోని వివిధ శాఖలలో ముఖ్యంగా కణజీవ శాస్త్రంలో అభివృద్ధి కనిపించింది. కణజీవ శాస్త్రంలో అభివృద్ధి కనిపించింది. హ్యూగో డివ్రీస్ 1901 హ్యూగో డివ్రీస్ చేత మొక్కలలో ఉత్పరివర్తనాలు. హ్యూగో డివ్రీస్ ఏం కనుగొన్నారు? మొక్కలలో ఉత్పరివర్తనాలని కనుగొన్నారు. సట్టన్ బవేరీల చేత అనువంశికతలో క్రోమోజోముల పాత్ర.
సట్టన్ మరియు బవేరీలు అనువంశికతలో క్రోమోజోముల పాత్ర. వాట్సన్ క్రిక్లు 1953లో డిఎన్ఏ ద్విసర్పిల నిర్మాణము, ఫ్రాంకిల్ కనరాట్తో ఆర్ఎన్ఏ జన్యుతత్వం. ఫ్రాంకిల్ కన్రాట్ ఏం కనుగొన్నారు? ఆర్ఎన్ఏ జన్యుతత్వం. ఇక్కడి వరకు ఈ మూడు లైన్లు ఒకసారి చూద్దాం. 20వ శతాబ్దంలో వృక్షశాస్త్రంలో వివిధ శాఖలలో ముఖ్యంగా కణజీవ శాస్త్రంలో వేగంగా అభివృద్ధి కనిపించింది. హ్యూగో డివ్రీస్ 1901లో మొక్కలలో ఉత్పరివర్తనాలు, సట్టన్ బవేరీలు అనువంశికతలో క్రోమోజోముల పాత్ర, వాట్సన్ క్రిక్లతో డిఎన్ఏ ద్విసర్పిల నిర్మాణము, ఫ్రాంకిల్ కనరాట్ ఆర్ఎన్ఏ జన్యుతత్వం. హరగోవింద్ ఖొరానాతో కృత్రిమ జన్యు సంశ్లేషణ, హరగోవింద్ ఖొరానాతో కృత్రిమ జన్యు సంశ్లేషణ, హన్నింగ్ షిమకురా స్కూగ్ వైట్ నిష్ప్ మహేశ్వరీలతో కణజాల వర్ధనం లాంటివి ఈ శతాబ్దపు నూతన ఆవిష్కరణలు. హరగోవింద్ ఖొరానా ఏం కనుగొన్నారు 20వ శతాబ్దిలో? కృత్రిమ జన్యు సంశ్లేషణ, హన్నింగ్ షిమకురా స్కూగ్ వైట్ నిష్బ్ మహేశ్వరీలతో కణజాల వర్ధనం లాంటివి ఈ శతాబ్దపు నూతన ఆవిష్కరణలు. ఇదే శతాబ్దంలో నాల్ రస్కాలు 1932లో నాల్ రస్కాలు ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుగొన్నారు. నెక్స్ట్ 20వ శతాబ్దిలోనే వృక్ష శరీర ధర్మశాస్త్రంలో కూడా గణనీయమైన అభివృద్ధి గమనించడమైంది. ఓన్లీ కణజీవ శాస్త్రమే కాదు, వృక్ష శరీర ధర్మశాస్త్రంలో కూడా గణనీయమైన అభివృద్ధి జరిగింది. ఈ ఎఫ్డబ్ల్యూ వెంట్ 1928లో ఆక్సిన్లను గుర్తించారు. ఆక్సిన్లను ఎవరు గుర్తించారు? ఎఫ్డబ్ల్యూ వెంట్ 1928లో ఆక్సిన్లను గుర్తించడం జరిగింది. హాన్స్ క్రబ్స్ శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల పదము లేదా ట్రైకార్బాక్సిలిక్ ఆమ్ల వలయాన్ని కనుగొన్నారు. హాన్స్ క్రబ్స్ 1937లో శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల పదము లేదా ట్రైకార్బాక్సిలిక్ ఆమ్ల వలయాన్ని కనుగొన్నారు. హాన్స్ క్రబ్స్ శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల పదము లేదా ట్రైకార్బాక్సిలిక్ ఆమ్ల వలయాన్ని కనుగొన్నారు. జేబి సమ్నర్ యూరియేజ్ అనే ఎంజైమ్ని స్ఫటికీకరించారు. జేబి సమ్నర్ యూరియేజ్ అనే ఎంజైమ్ని స్ఫటికీకరించారు. రాబర్ట్ హిల్, రూబెన్ ఆర్నాన్, ఎమర్సన్ మొదలైన వారు కిరణజన్య సంయోగ క్రియలో కాంతి దశను వివరించారు. రాబర్ట్ హిల్, రూబెన్ ఆర్నాన్, ఎమర్సన్ మొదలైన వారు కిరణజన్య సంయోగ క్రియలో కాంతి దశను వివరించారు. మాల్విన్, కాల్విన్, బెన్సన్ బాషంలు C3 కర్బన స్వాంగీకరణ పదాన్ని కనుగొన్నారు. మాల్విన్, కాల్విన్, బెన్సన్ బాషంలు C3 కర్బన స్వాంగీకరణ పదం కనుక్కున్నారు. హాచ్ స్లాక్లు C4 పదం కనుక్కోవడం లాంటి గణనీయమైన అభివృద్ధి వృక్ష శరీర ధర్మశాస్త్రంలో 20వ శతాబ్దంలోనే గమనించడమైనది. భారతీయ శాస్త్రవేత్త ప్రొఫెసర్ విఎస్ రామదాస్, భారతీయ శాస్త్రవేత్త ప్రొఫెసర్ విఎస్ రామదాస్ అతని విద్యార్థులు C4 మొక్కల కిరణజన్య సంయోగక్రియ గురించిన పరిశోధనలకు ప్రముఖంగా తోడ్పడ్డారు.
20వ శతాబ్దంలోనే Wodehouse, PKK Nair, CGK Ramanujam లాంటి శాస్త్రజ్ఞులు పరాగ రేణు శాస్త్రాన్ని అభివృద్ధిపరిచారు. 20వ శతాబ్దంలోనే Wodehouse, PKK Nair, CGK Ramanujam లాంటి శాస్త్రజ్ఞులు పరాగ రేణు శాస్త్రాన్ని అభివృద్ధి పరిచారు. బెస్సీ, రెండల్, హచిన్సన్, తక్తజన్, క్రాన్క్విస్ట్ లాంటి ఆధునిక వర్గీకరణ శాస్త్రజ్ఞులు వర్గ వికాస వర్గీకరణలను ప్రతిపాదించారు. బెస్సీ, రెండల్, హచిన్సన్, తక్తజన్, క్రాన్క్విస్ట్ లాంటి ఆధునిక వర్గీకరణ శాస్త్రవేత్తలు వర్గ వికాస వర్గీకరణలను ప్రతిపాదించారు. మరొకసారి 20వ శతాబ్దంలో డెవలప్మెంట్ చూద్దాం. 20వ శతాబ్దంలో వృక్షశాస్త్రంలో వివిధ శాఖలలో ముఖ్యంగా కణజీవ శాస్త్రంలో వేగంగా అభివృద్ధి కనిపించింది. హ్యూగో డివ్రీస్ 1901 చేత మొక్కలలో ఉత్పరివర్తనాలు, సట్టన్ బవేరీల చేత అనువంశికతలో క్రోమోజోముల పాత్ర, వాట్సన్ క్రిక్లతోటి డిఎన్ఏ ద్విసర్పిల నిర్మాణం, ఫ్రాంకిల్ కన్రాట్ తోటి ఆర్ఎన్ఏ జన్యు తత్వాన్ని కనుగొనడం జరిగింది. హ్యూగో డివ్రీస్ 1901లో మొక్కలలో ఉత్పరివర్తనాలను కనుగొన్నారు. సట్టన్ బవేరీలు 1902లో అనువంశికతలో క్రోమోజోముల పాత్ర సట్టన్ బవేరీలు 1902వ సంవత్సరం. వాట్సన్ క్రిక్లు 1953లో డిఎన్ఏ ద్విసర్పిల నిర్మాణాన్ని కనుగొన్నారు. ఫ్రాంకిల్ కెన్రాట్ 1956లో ఆర్ఎన్ఏ జన్యుతత్వాన్ని కనుగొన్నారు. నెక్స్ట్ హరగోవింద్ ఖొరానా కృత్రిమ జన్యు సంశ్లేషణని కనుగొన్నారు. హరగోవింద్ ఖొరానా కృత్రిమ జన్యు సంశ్లేషణని కనుగొన్నారు. హన్నింగ్, షెమకురా, స్కూగ్, వైట్, నిష్బు, మహేశ్వరీలు కణజాల వర్ధనం లాంటి ఈ శతాబ్దపు నూతన ఆవిష్కరణలు. అదేవిధంగా నాలుగు రసకాలు 1932లో నాలుగు రసకాలు ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుగొన్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు మనం చదివింది ఏంటి? కణజీవ శాస్త్రంలో అభివృద్ధి. అయితే ఇక్కడ వృక్ష శరీర ధర్మశాస్త్రంలో కూడా 20వ శతాబ్దంలో అభివృద్ధి జరిగింది. ఈ 20వ శతాబ్దంలో వృక్ష శరీర ధర్మశాస్త్రంలో FW vent 1928వ సంవత్సరంలో ఆక్సిజన్లను గుర్తించారు. FW vent 1928వ సంవత్సరంలో ఆక్సిజన్లను గుర్తించారు. హాన్స్ క్రబ్స్ 1937లో శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల పదము లేదా ట్రైకార్బాక్సిలిక్ ఆమ్ల వలయాన్ని కనుక్కున్నారు. జేబి సమ్నర్ యూరియేజ్ అనే ఎంజైమ్ని స్ఫటికీకరించారు. జేబి సమ్నర్ యూరియేజ్ అనే ఎంజైమ్ని స్ఫటికీకరించారు. Robert Hill, Reuben, Arnon, Emerson మొదలైన వారు కిరణజన్య సంయోగ క్రియలోని కాంతి దశను వివరించారు. మాల్విన్, కాల్విన్, బెన్సన్ బాషంలు C3 కర్బన స్వాంగీకరణ పదాన్ని కనుగొన్నారు. మాల్విన్, కాల్విన్, బెన్సన్ బాషంలు C3 కర్బన స్వాంగీకరణ పదాన్ని కనుగొన్నారు. హాచ్ స్లాక్లు C4 పదం కనుక్కోవడం లాంటి గణనీయమైన అభివృద్ధి. హాచ్ స్లాక్లు ఏం కనుగొన్నారు? C4 పదం కనుగొన్నారు. హాచ్ స్లాక్లు 1976లో C4 పదం కనుగొన్నారు లాంటి గణనీయమైన అభివృద్ధి వృక్ష శరీర ధర్మశాస్త్రంలో 20వ శతాబ్దంలోనే గమనించడం జరిగింది. భారతీయ శాస్త్రవేత్త ప్రొఫెసర్ విఎస్ రామదాస్ అతని విద్యార్థులు C4 మొక్కల కిరణజన్య సంయోగ క్రియ గురించి పరిశోధనలకు ప్రముఖంగా తోడ్పడ్డారు.
20వ శతాబ్దంలోనే Wodehouse, PKK Nair, CGK Ramanujam లాంటి శాస్త్రజ్ఞులు పరాగరేణు శాస్త్రాన్ని అభివృద్ధిపరిచారు. 20వ శతాబ్దంలో Wodehouse, PKK Nair, CGK Ramanujam లాంటి శాస్త్రజ్ఞులు పరాగరేణు శాస్త్రాన్ని అభివృద్ధిపరిచారు. బెస్సీ, రెండల్, హచిన్సన్, తక్తజన్, క్రాన్క్విస్ట్ లాంటి ఆధునిక వర్గీకరణ శాస్త్రవేత్తలు వర్గ వికాస వర్గీకరణల్ని ప్రతిపాదించారు. ఇక్కడ తోటి మనకి ఏం కంప్లీట్ అయింది? యూనిట్లో ఆవిర్భావము, అభివృద్ధి కంప్లీట్ అయింది. పరిధిని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.